డిజిటల్ మీడియాను అవమానించిన రేవంత్ రెడ్డి హఠావో తెలంగాణ బచావో రేవంత్ రెడ్డి తెలంగాణ పిల్లి నల్లమల్ల పిల్లి కేసీఆర్ మీద కోపంతో రేవంత్ రెడ్డికి ఓటేశారు కానీ కామారెడ్డిలోనే చీచీ అండ్ మొహం మీద ఊసి చిత్తుగా ఓడగొట్టారు పొలిటికల్ సైన్స్ చదవనుడు పొలిటికల్ లీడర్ ఎలా అయ్యాడు రేవంత్ రెడ్డి డమ్మి క్యాండిడేట్ జీరో క్యాండిడేట్ రేవంత్ రెడ్డి నిజంగా పులి అయితే టీడీపీ పార్టీ నుండి సీఎం అవ్వు టీడీపీ పార్టీ నుండి సీఎం కాదు వార్డు మెంబర్ కూడా అవ్వలేడు అని టిడిపి పార్టీ నుండి సీఎం కాదు వార్డు మెంబర్ కూడా అవ్వలేడు అని మహిపాల్ యాదవ్ డిజిటల్ మీడియా రిపోర్టర్ అన్నారు ఇట్లాంటి నినాదంతో చంపితే వంద డిజిటల్ మీడియా జర్నలిస్టులు పుడతారు రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ పులిబీట అని రాపించుకున్నావు నువ్వు తెలంగాణ పులిపీడ కాదు నల్లమల్ల పులిబిట కాదు తెలంగాణ పిల్లి అని నల్లమల నల్ల అని ప్రకటిస్తున్నావు నీతో అయ్యేదే వీళ్ళతో సింగమోలే కదిలినవు ఏడ కదిలినవు సింగమోలే డిజిటల్ మీడియా జర్నలిస్టులంతా సింగమోల కదిలితే నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కితే కేసీఆర్ మీద కోపంతోని నీ కోటేశ్వర్ గాని నీ మోకాన్ని చూస్తే కామారెడ్డిలో నచ్చి ఇచ్చి వద్దు ఓడగొడదు అని చెప్పి కామారెడ్డిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినోడు ఇవాళ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు జర్నలిస్ట్ చదవడు జర్నలిజం కాకపోతే డిజిటల్ మీడియా ఎవరికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకో ఒక్కొక్కసారి నాలుగు గంటలకు ఛాయిలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా నీతులు చెప్తావా రేవంత్ రెడ్డి డమ్మికి చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతున్నారు రేవంత్ రెడ్డి అంత మునగా రేవంత్ రెడ్డికి మూతి మీద మీసం ఉంటే రేవంత్ రెడ్డి పుల్ అయితే నువ్వు సీఎం టీడీపీ కూడా కూడా వానికి రాను ముఖ్యమంత్రి చేస్తే గిట్లనే ఉంటది ఏం అడుగుతలేరు అనుకుంటున్నావా ఇక తిరగబడతాం తట్టుకోలేవు తెలంగాణ ఉద్యమం చేసిన కేసీఆర్ఏ డిజిటల్ మీడియా వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయి నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు ఎవరికి రూపాయి సాయము చేయలేదు పిల్లికి పిచ్చమే అని నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి ఒక్కోడికన్నా చాయ్ పంపించినవా ఒక్కోడికన్నా నీ జీవితంలో అన్నం పెట్టినవా అసలు ముఖ్యమంత్రిగా కాదు నువ్వు మనిషిగానే పనికి రావని మనిషిగా కూడా పనికిరావు ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టుకు చెప్తున్నాం ఇలా ఎవడు వాడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతురు క్వాలిఫికేషన్ ఉండద్దా ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని రేవంత్ రెడ్డి ఎంత డమ్మే ఇంకొక లైన్ చెప్తా ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే డికేఆర్ ని గెలిచింది చేవెళ్ళ ఇన్ఛార్జి ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయిండు ఆయన ఉండేది సికింద్రాబాద్లో అక్కడ దాన నాగేందర్ రెడ్డి ఓడిపోయిండు మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వైపు ఓడిపోయింది ఆయన అడుగు పెట్టిన అలా ఓడిపోవుడే మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎన్నికలు జరిగినాయి ఆదిలాబాదు కరీంనగర్ నిజామాబాదు మేదాకు నాలుగు జిల్లాలలో రేవంత్ రెడ్డి మొఖం చూసి చిత్తు చిత్తు కూడా కొట్టిరు టీచర్లు కొట్టిరు నల్గొండ ఖమ్మం వర్గంలో టీచర్లు కొట్టిరు ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి రేవంత్ రెడ్డి టమ్మి రేవంత్ రెడ్డి టమ్మి రేవంత్ రెడ్డి జీరో ఫైనల్ గా